స్త్రీ స్థానాన్ని మరెవరూ భర్తీ చేయలేరు. స్త్రీలెవ్వరూ తాము అబలలమనే భావానికి ఏమాత్రమూ లోను కాకూడదు. స్త్రీలోని నాణ్యతకు హద్దులు లేవు. ఆమెలోని గుణగణాలు కనులు కలపడంతోనే ఆగిపోవు. నవమాసాలు యాతననుభవించి బిడ్డను కన్న తల్లికి మరింత గౌరవం ఉంటుంది. ఎంతో సహనంతో, ఓపికతో పాప లేదా బాబుని కని ఒక మనిషిగా తీర్చిదిద్దే స్త్రీమూర్తికి ఎంతో గౌరవం దక్కుతుంది. ఆమెకు ఈ విషయంలో సమానమైన వారు ఎవరూ లేరు. అమ్మ స్థానాన్ని భర్తీ చేయడం అసాధ్యం. ప్రతి స్త్రీలోనూ తల్లి, భార్య, సోదరి, కుమార్తె ఉంటారని మరవద్దు. ప్రతి స్త్రీ ఈ అన్ని పాత్రలోనూ తనదైన ముద్ర వేస్తూ, వారందరినీ సంతృప్తిపరుస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకోవాల్సి ఉంటుంది. సమాజంలోని మగవాళ్ళెవరికైనా మహిళల అండదండలు తప్పనిసరి. అందుకే వాళ్ళందరికీ దయను, ప్రోత్సాహాన్ని, మానవత్వాన్ని, నిజాయితీని, హాయిగొలిపే మాటల్ని స్త్రీ అందివ్వాలి. అలాగే పురుషుడి నుండి అన్ని కోణాల్లోనూ సహకారాన్ని పొంది జీవితాన్ని సంపూర్ణం చేసుకోవాలి. అప్పుడే ఏ స్త్రీ అయినా చుట్టూ ఉన్న ప్రపంచంపై తనదైన ముద్ర వేయవచ్చు.